హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో పండగ నెల స్టార్ట్ అయింది కదా, ఈ పండగ నెలలో రోజు మొత్తం నా పని ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మా బాబుని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంటి ముందు అయితే వాకిలి చిమ్ముకుంటున్నాను. మా బాబుకి ఏడు గంటలకైతే బస్సు ఎక్కిచ్చేస్తానండి. స్కూల్ బస్సు కరెక్ట్గా ఏడు లేదా ఏడున్న పావుకైతే బస్సు వస్తుంది. కొద్దిగా తొందరగా బస్సు రావడం వల్ల ఫస్ట్ అయితే మా బాబుని రెడీ చేసేసి వాడికి కావాల్సినవన్నీ సర్దేసి వాడికి పంపించిన తర్వాత నేనైతే బయట పని చేసుకుంటున్నాను. అందువల్ల నేను ఈ వాకిలి చిమ్మి ముగ్గు వేసేలోపు లైట్గా ఎండ కూడా వచ్చేస్తుందండి. ఇంకా నేనైతే ఫస్ట్ ఇంటి ముందు వెళ్ళేదారులు రెండు దగ్గరలో కూడా వాకిలి చిమ్మేసి దాని తర్వాత పేడ నీరుతో అయితే కల్లాపు జల్లుకుంటున్నాను. ఈరోజు కొద్దిగా ఎక్కువగానే పేడ దొరికింది. ఇంటి బయట లోపల మొత్తం కూడా పేడ నీరుతో అయితే కల్లాపు జల్లేస్తున్నాను. ఈ పేడ నీరుతో కల్లాపు జల్లితే ఇంకొద్దిగా టైం అయితే ఎక్కువైపోతుందండి. అంటే పేడ కలుపుకొని జల్లాలంటే కొద్దిగా టైం పడుతుంది కదా. కానీ పేడ నీరుతో కల్లాపు జల్లితే ఇంటి ముందు చూడడానికి చాలా పచ్చంగా చూడడానికి అయితే చాలా బాగుంటుంది. అందుకని కొద్దిగా లేట్ అయినా సరే నేను ఎక్కువగా పేడ నీరుతో కల్లాపు జల్లడానికి అయితే ఇష్టపడతానండి. అయితే ఖచ్చితంగా పేడ దొరకాలి కదా, కొన్నిసార్లు పేడ దొరకదు. అలాంటప్పుడు ఒట్టి నీరుతోనే కల్లాపు జల్లేస్తాను. ఫస్ట్ ఇంటి ముందు అయితే పేడ నీరుతో కల్లాపు జల్లేసాను. దాని తర్వాత వెళ్ళే దారిలో కూడా పేడ నీరుతోనే కల్లాపు జల్లేసుకుంటున్నాను. నాకు ఈ వాకిలి చిమ్మి కల్లాపు జల్లేటప్పటికి మినిమం ఒక గంట గంటన్నర టైం అయితే పట్టేస్తుందండి. ఎక్కువ టైం నాకు ఇక్కడే అయిపోతుంది, ఎందుకంటే కొద్దిగా ఎక్కువగా వాకిలి ఉంది కాబట్టి చాలా టైం పట్టేస్తుంది. కల్లాపు జల్లడం అయిపోయిన తర్వాత ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇదైతే పండగ నెల కదా, నెలగంటు వేసిన తర్వాత నుండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, మధ్యలో ఒక గీతలు పెట్టి మధ్యలో గ్యాప్ ఇచ్చేసి వచ్చి వెళ్ళేదానికి దారిలాగా అయితే చేస్తున్నాను. నెలగంటు వేసిన తర్వాత ఇలానే వెయ్యాలంట, మొత్తం కూడా గీతలు పెట్టేయకూడదంట. అంటే పెద్దలు వచ్చి వెళ్ళేదానికి దారి వదలాలంట. అలా దారి వదిలితేనే చనిపోయిన పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఈ పండగ నెలలోనే వస్తారంట ఇంట్లోకి. ఇలా దారి వదలకపోతే ఇంట్లోకి రాకుండా దారి నుండి వెనక్కి వెళ్ళిపోతారు అని అంటారు. అందుకనేసి పండగ నెల స్టార్ట్ అయిన నుండి ఇలానే వేసుకుంటాము. ఇలా వేయడాన్ని ఏదో అంటారండి, నాకు గుర్తులేదు, ఆ పేరు నాకు సరిగ్గా తెలీదు, అందుకని చెప్పటం లేదు. నాకు తెలిసినంత వరకు మీకు అర్థమయ్యేటట్టయితే ఇలా చెప్పాను. ఇంక ఈరోజు అయితే ధనుర్మాసం ముగ్గు వేస్తున్నాను. నాకైతే ఈ ముగ్గు సరిగ్గా రాదండి, ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను వేయలేదు. కాకపోతే ఒకరు కామెంట్లో అయితే అడిగారు, ఇంకా ధనుర్మాసం స్టార్ట్ అయింది కదా, ధనుర్మాసం ముగ్గు వేయాలి అనేసి అన్నారు. నాకు అప్పుడు దాకా కూడా ఇది వెయ్యాలని కూడా తెలీదు. నేను ఎప్పుడు కూడా పండగ నెలల్లో ఇలాంటి ధనుర్మాసాల ముగ్గు వేయలేదండి. నార్మల్ ముగ్గులే, చుక్కల ముగ్గే వేసేసేదాన్ని. కానీ వాళ్ళు కామెంట్ పెట్టిన తర్వాత తెలిసింది.
ఇంకా నాకు ఈ ముగ్గు కూడా రాదండి, నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. చూడండి లాస్ట్ వరకు ముగ్గు ఎలా వేసానో చూసి మీకు ముగ్గు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నాకైతే బాగా నచ్చింది. నేను ఈ ముగ్గు నిన్నే నేర్చుకున్నాను, ఈరోజు అయితే ఇంటి ముందు వేస్తున్నాను. ఈ ముగ్గు వేసేటప్పటికి కరెక్ట్గా గంట గంటన్నర టైం అయితే పట్టింది. మినిమం ఎనిమిది అయితే అయిపోయిందండి టైము. నేను ఎప్పుడు కూడా ఇంటి ముందు చిన్న ముగ్గులు వేసేదాన్ని కదా, తొందరగా అయిపోయేది. కానీ ఇది కొద్దిగా పెద్ద ముగ్గు కాబట్టి కొద్దిగా లేట్ అయ్యింది. అదీగాక నేను కొత్తగా నేర్చుకుని వేస్తున్నాను కాబట్టి ముగ్గు కొద్దిగా స్లోగా వేసాను అనమాట, అందుకని చాలా టైం పట్టింది. కానీ ముగ్గు మాత్రం మొత్తం వేసిన తర్వాత చాలా బాగుంది చూడటానికి. ముగ్గు మొత్తం కూడా గీతలతో నింపేసినట్టుగానే ఉంది, కానీ మొత్తం వేసిన తర్వాత చూడడానికి మాత్రం ఇంటి ముందు భలే అందంగా ముద్దుగా అయితే కనిపించింది. నేను ఎక్కువగా మెలికల ముగ్గు కానీ ఇలా ఎక్కువగా గీతలు పెట్టే ముగ్గులు కానీ వేయలేనండి, తొందరగా కన్ఫ్యూజ్ అయిపోతాను, ఎక్కువగా తప్పుగా అయితే వేసేస్తాను ముగ్గు. అందుకని ఎప్పుడు కూడా ఇలాంటి గీతల ముగ్గులు కానీ మెలికల ముగ్గు కానీ ఎక్కువగా వేయను. కాకపోతే నేను ఈ ముగ్గు బాగా నేర్చుకొని ఈరోజు అయితే వేస్తున్నాను, అందుకని కొద్దిగా బాగానే వచ్చింది. అలా అని సూపర్గా వచ్చిందని అయితే ఏం చెప్పనండి, కాకపోతే పర్లేదు, నాకు మాత్రం నచ్చింది అనమాట. మీకు ఎలా అనిపించిందో మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నేను ఏవైనా కొత్త విషయాలు కానీ కొత్త పనులు కానీ నేర్చుకోవాలి అని అనుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా ఆ పని కానీ ఆ విషయం కానీ పూర్తిగా నాకు వచ్చేంత వరకు, పూర్తిగా అవగాహన అయ్యేంత వరకు అయితే నేర్చుకుంటాను. కాకపోతే నాకు కొత్త విషయాలు నేర్చుకోవాలన్న ఆలోచన పెద్దగా ఎక్కువగా రాదనమాట. నాకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు నాకు అది రాదు, ఖచ్చితంగా తెలుసుకోవాలి అన్నప్పుడు మాత్రమే అప్పటికప్పుడు పూర్తిగా వచ్చేంత వరకు అయితే తెలుసుకుంటాను. కానీ మనం ఏదైనా పని ముందే నేర్చుకోవాలండి. అప్పటికప్పుడు నేర్చుకొని చేస్తే మళ్ళీ అది చేసిన తర్వాత వెంటనే ఆ పని మర్చిపోతాము. అందుకని ముందు నుండే మనం చాలాసార్లు అది ప్రాక్టీస్ చేస్తుంటే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం ఆ పని చేసేయగలము. కానీ నాకైతే అంత ఓపిక ఉండదండి, అప్పటికప్పుడు అవసరమైనప్పుడు నేర్చుకుంటానన్నమాట. ఇంకా ఈ ముగ్గు నేర్చుకున్నాను కదా, అందుకని ఈ విషయం అయితే చెప్తున్నాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. ముగ్గు మొత్తం వేసిన తర్వాత మధ్యలో పసుపు కుంకుమ కూడా వేశాను. ఎక్కువగా పసుపు కుంకుమ వేయలేదులేండి, కొద్ది కొద్దిగా అక్కడక్కడ అయితే వేశాను. ముగ్గు మొత్తం వేసిన తర్వాత ముగ్గు అయితే చూడడానికి ఇలా వచ్చిందండి. ముగ్గు అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి మీకు ఈ ముగ్గు ఎలా అనిపించిందో. ఇంకా ముగ్గు వేసిన తర్వాత పొయ్యి దగ్గర కూడా నీట్గా పేడతో అలికేసుకొని దాని తర్వాత అయితే చిన్న చిన్న ముగ్గులు అయితే పొయ్యి దగ్గర కూడా వేసేసుకుంటున్నాను. నేను ఈ పొయ్యి ఎప్పుడైనా శుక్రవారం అయినా ఆదివారం అయినా అలుక్కుంటానండి. నేను ఈ వీడియో శుక్రవారం రోజు తీసిన వీడియో. నేను ఈ మట్టి పొయ్యిలు వేసిన నుండి ఎక్కువగా కట్టెల పొయ్యిల మీద వంట అయితే చేస్తున్నాను. గ్యాస్ పొయ్యి మీద కొద్దిగా తక్కువగానే చేస్తున్నాను. అంటే వర్షాలు పడటం లేదు కదా, వంట చేయడానికి అయితే ఇబ్బంది లేదు కట్టెల పొయ్యి మీద, అందుకని ఎక్కువగా కట్టెల పొయ్యి మీదే వంట చేస్తున్నాను.
మామూలుగా ఎప్పుడైనా వర్షం పడినప్పుడు ఇంకా నాకు టైం లేదన్నప్పుడు మాత్రమే గ్యాస్ పొయ్యి మీద చేస్తాను, లేకపోతే కట్టెల పొయ్యి మీదే వంట చేసేస్తాను. పొయ్యి దగ్గర కూడా నీట్గా చిన్న చిన్న ముగ్గులు అయితే అలికేసుకొని వేసేసుకున్నాను. దాని తర్వాత అయితే పొయ్యి మంట వేస్తున్నాను. ఈ పొయ్యి మంట వేసేటప్పటికి చూడండి ఎండ ఎంత బాగా కనిపిస్తుందో. మళ్ళీ నేను ఈ పొయ్యి మీద బోండాలు వేసేటప్పటికి ఎండ ఏమీ లేదు, అంటే మధ్య మధ్యలో మబ్బు వేసి మధ్య మధ్యలో సడన్గా ఎక్కువగా ఎండ కాస్తుంది అనమాట. మబ్బు ఉండటం లేదు, అలానే ఎక్కువగా ఎండ కాయటం లేదు. ఏటో మరి వాతావరణం ఇలా ఉంది. ఇంకా పొయ్యి మంట వేసిన తర్వాత ఇంకా పొయ్యి మీద అయితే నూనె పెట్టుకున్నాను. ఇంక ఈరోజు టిఫిన్ అయితే బోండా చేస్తున్నాను. బోండా పిండి కొద్దిగానే ఉందండి. నిన్న దోశ కాడించేటప్పుడు ఈ బోండా కూడా ఆడించేసాను. కొద్దిగా పిండే ఉంది. ఆ పిండిలోకి ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర ఉన్ని కొద్ది జీలకర్ర వేసేసుకొని ఉప్పు వేసేసుకొని అయితే కలుపుకుంటున్నాను. ఈ బోండా నేను వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి ఇలా అయితే చేస్తాను. ఎక్కువగా బోండా తినడానికి అయితే మా ఇంట్లో ఇష్టపడతారండి. నేను ఈ టిఫిన్ చేసేటప్పటికి కరెక్ట్గా టైం అయితే ఎనిమిదిన్నర, కొద్దిగా ఎక్కువగానే టైం అయిపోయిందండి. మా బాబుని స్కూల్కి పంపించేసాను కాబట్టి టైం కొద్దిగా ఎక్కువ అయినా సరే ఏమి ఇబ్బంది ఉండదు. కానీ మా అత్త మా మామయ్యకి కొద్దిగా వయసు అయిపోయింది కాబట్టి వాళ్ళు కరెక్ట్గా టయానికి అయితే మాత్రలు వేసుకోవాలి. అందుకని కొద్దిగా తొందరగా అయితే ఈ టిఫిన్ చేసేయాల్సింది. కాకపోతే ముగ్గు వేసేటప్పటికి, కల్లాపు జల్లేటప్పటికి కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. అందుకని టిఫిన్ చేసేటప్పటికి కొద్దిగా టైం అయ్యింది. అయినా సరే కొద్దిగా తొందర తొందరగానే ఈ బోండాలు చేసేసి వేడివేడిగా ఉన్నప్పుడే గిన్నెలో వేసేసి మా అత్త మా మావయ్యకి అయితే ఇచ్చేసాను. ఇంకా మా బాబుకైతే ఈ బోండాలు ఏం టిఫిన్ అయితే చేసి ఇవ్వలేదు, వాడికి దోశలు వేసేసి అయితే ఇచ్చాను. ఒక దోశ ఇంటికాడ తిన్నాడు, ఒక రెండు దోశలు అయితే క్యారేజ్లో కట్టేసి అయితే ఇచ్చాను. ఈరోజు కూర మా బాబుకి ఏం చేయకుండా పొంగలన్నం చేసేసి అయితే పెట్టి పంపించేసాను. అంటే దోశని పొంగలన్నం క్యారేజ్ కట్టి అయితే పంపించాను అనమాట. కొన్ని స్నాక్స్ వేసేసి. ఇంకా బోండాలు అయితే నీట్గా వేగిపోయాయండి. తినడానికి అయితే చాలా బాగా వచ్చాయి. మొన్న ఆడిచ్చిన పిండి కాబట్టి పిండి కూడా బాగా పులిసిందనమాట. పిండి పులవకుండా బోండాలు చేసామనుకోండి చప్పగా ఉంటాయి. మా ఇంట్లో అయితే అస్సలు అంటే అస్సలు తినడానికి ఇష్టపడరు పిండి పులవకుండానే బోండాలు చేస్తే. కొద్దిగా ఎక్కువగానే పిండి పులిస్తే బోండాలు తినడానికి బాగుంటాయి అన్నమాట, లేకపోతే చాలా చప్పగా అనిపిస్తాయి. ఇంకా ఒక వాయి వేసిన తర్వాత ఇంకో వాయి కూడా వేసుకున్నాను బోండాలు. ఈసారి కూడా నీట్గా వేగనిచ్చేసి బోండాలు తీసేసి అయితే పక్క గిన్నెలో వేసేసాను. కొన్ని బోండాలు అయితే మా బాబుకి సాయంకాలం వచ్చి తినడానికి అయితే ఉంచుతాను, లేకపోతే పిండే కొద్దిగా ఉంచేసి అయితే పక్కన పెట్టేసి మా బాబు వచ్చినప్పుడు బోండాలు వేసేసి అయితే ఇస్తాను. అంటే నా టైమింగ్ని బట్టి అయితే ఇప్పుడే చేసేస్తాను, లేకపోతే సాయంకాలం చేసైనా ఇస్తానన్నమాట. ఇంకా టిఫిన్ చేయడం అయిపోయిన తర్వాత కూర చేస్తున్నాను. కూర ఈరోజు పచ్చి చింతాకుని, మొటిక్కాయలు, కొద్దిగా చిన్న చేపలు ఉంటాయి కదా, ఆ చేపలు వేసుకొని అయితే కూర చేస్తున్నాను. ఈ కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పచ్చి చింతాకు వేసేస్తున్నాం కాబట్టి కూర తినడానికి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. అన్నీ అయితే నీట్గా రెడీ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను.
ఈ మొటిక్కాయలు అయితే ముందే మనం మెత్తగా అయితే నీట్గా కడిగేసుకొని ఉడికించుకోవాలి. ఇంకా నేనైతే ఈ మొటిక్కాయలు కుక్కర్లో వేసేసి అయితే ఉడికించుకుంటున్నాను. మామూలుగా ఉడికించుకోవాలంటే ఈ మొటిక్కాయలు కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది, అందుకని కుక్కర్లో వేసేసి కరెక్ట్గా రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. చూడండి ఎంత మెత్తగా నీట్గా అయితే ఉడికిపోయాయో. నీట్గా ఉడకాలండి, కొద్దిగా గట్టిగా ఉండకూడదు, మెత్తగా ఉడికిపోవాలి ఈ మొటిక్కాయలు. ఇప్పుడైతే కూర నీట్గా కలిపేసుకుంటున్నాను. నేను కలపటం లేదులేండి, మా అత్తే కలుపుతుంది. గిన్నెలోకి ఉడకబెట్టుకున్న మొటిక్కాయలు వేసేసిన తర్వాత ఒక రెండు టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఈ చిన్న చెరువు చేపలు ఉన్నాయి కదా, అవి కూడా నీట్గా కడిగేసుకుని అయితే వేసేసుకున్నాను. ఇవి నెత్తళ్ళు కాదండి, చెరువు చేపలు అంటారు మేము. నెత్తళ్ళు వేరే, చెరువు చేపలు వేరే అనమాట. ఈ చింతాకు కూరకి చెరువు చేపలే బాగుంటాయి నెత్తళ్ళ కాడికి. ఇంకా దాని తర్వాత చింతాకు కూడా వేసేసి ఇంకా కొద్దిగా కారము, ఉప్పు, పసుపు వేసేసుకొని ఇంకా అన్నీ నీట్గా కలిసేలాగా అయితే కలుపుకుంటున్నాను. నేను కలపటం లేదు, మా అత్తే కలిపేస్తుంది. కొద్దిగా నీట్గా కలుపుకోవాలి, అన్నిటికీ కూడా ఉప్పు కారం నీట్గా కలిసిపోవాలి. దాని తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకొని నీరు కూడా వేసేసుకుంటున్నాను. నీరు కొద్దిగా తక్కువగా వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఎందుకంటే ఈ కూరలో పులుసు అయితే అస్సలు ఉంచకుండా మొత్తం కూడా ఇనికిపోయి మొత్తం చిక్కగా అయిపోవాలన్నమాట. అప్పుడే ఈ కూర బాగుంటుంది. అందుకని నీరు కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. అదిగాక మొటిక్కాయలు ఆల్రెడీ ఉడికించేసుకున్నాము. ఇంకా చింతాకులో కూడా కొద్దిగా నీరు ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువగా నీరు వేసుకోకుండా కొద్దిగా నీరే వేసుకోవాలి. దాని తర్వాత అయితే కట్టెల పొయ్యి మీద తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. తాలింపుకి ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసేసుకొని తాలింపు మొత్తం వేగిన తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న కూర కూడా తాలింపులో వేసేసుకొని మళ్ళీ కొద్దిగా నీరు వేసుకొని అయితే ఇంకా మూత పెట్టేసుకొని మొత్తం నీరంతా కూడా దగ్గరగా మగ్గేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఈ కూర ఉడుకుతున్నప్పుడే మధ్య మధ్యలో మూత తీసి అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే నీరు కొద్దిగా తక్కువగా వేసుకుంటాం కదా, తొందరగా అడుగు మాడేస్తుంది. అందుకనేసి మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి, నీరు ఉన్నాయా లేదా అని. ఇంకా నీరైతే మేము అస్సలు ఉంచుకోమండి, పులుసు అస్సలు ఉంచుకోకుండా మొత్తం చిక్కగా చేసేస్తాము. మీరు కొద్దిగా పులుసు ఉంచుకోవాలి అనుకుంటే ఉంచుకోవచ్చు. నేనైతే పులుసు అయితే ఏమీ ఉంచుకోకుండా అయితే దించేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటాను. చూడండి పులుసు అయితే అసలు ఏమీ లేదు, కొద్దిగా ఉంది. దించిన తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఆ పులుసు కూడా ఉండదన్నమాట, మొత్తం కూడా చిక్కగా అయిపోతుంది. ఇలా చేసుకుంటే ఈ కూర తినడానికి చాలా బాగుంటుందండి. నాకైతే పెళ్లి కాకముందు ఈ కూర ఇలా చేస్తారని అయితే తెలీదు. మా అత్త దగ్గర ఈ కూర అయితే నేను నేర్చుకున్నాను. నేనైతే చేయలేదులేండి ఈ కూర. మా అత్త ఈ కూరలో కావాల్సిన ఉప్పు కారం అన్నీ కూడా వేసేసి ఇస్తే నేనైతే పొయ్యి మీద పెట్టాను. కొంతమంది మీ అత్త వంట చేసేటప్పుడు చూపించవచ్చు కదక్క, మీరే ఎప్పుడు కనిపిస్తున్నారు, కొద్దిగా బోర్ కొడుతున్నారని అయితే అడుగుతున్నారు.
మా అత్త పొయ్యి దగ్గర కూర్చొని వంట చేయలేదండి. మా అత్తకి హెల్త్ ప్రాబ్లం ఉంది. ఆ హెల్త్ ప్రాబ్లం ఈ వీడియోలో చెప్పాలో చెప్పకూడదో తెలియదు కాబట్టి నేను ఎక్కువగా చెప్పటం లేదు. కొద్దిగా సీరియస్ మ్యాటర్ అండి అది, అందుకనేసి అయితే చెప్పటం లేదు. మా అత్త అయితే పొయ్యి దగ్గర కూర్చొని అస్సలు అంటే అస్సలు వంట చేయకూడదు. అలా చేసి ఒక మూడు నాలుగు సార్లు అయితే మేము చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాము. అందుకని అయితే మా అత్తకి పొయ్యి దగ్గరికి రానివ్వటం లేదు. ఇంకా కూర చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే పచ్చడి దంచుకోవడానికి అయితే అన్ని రెడీ చేసుకుంటున్నాను. పచ్చడి అయితే చింతకాయల పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నానండి, లేత చింతకాయలతో పచ్చడి. ఈ పచ్చడికి ఫస్ట్ అయితే వేరుశనగ గింజలు వేగించుకుంటున్నాను. నేను ఈ చింతకాయలు నిన్నే చెట్టు నుండి అయితే కోసుకొచ్చాను. ముందు వీడియోలో అయితే చెట్టులో చింతకాయలు కోసేది కూడా పెట్టాను. మీరు ముందు వీడియో చూసుంటే ఖచ్చితంగా చింతకాయలు కోసుకొచ్చి ఇంట్లో పెట్టేది అయితే మీరు చూసుంటారు. ఆ చింతకాయలు ఈరోజు చింతకాయలు వేరుశనగ గింజలు వేసి అయితే పచ్చడి దంచుతున్నాను. ఇంకా వేరుశనగ గింజలు నీట్గా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసి మళ్ళీ అదే కళాయి పొయ్యి మీద పెట్టుకొని ఆ కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా మెంతులుని ధనియాలు జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు నీట్గా కడిగేసి తుంచేసుకొని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలుని ఈ పప్పు దినుసులన్నీ కూడా నీట్గా వేగాలి. ఈ పచ్చిమిరపకాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ మారేంత వరకు వేగించుకుంటే సరిపోతుంది. దాని తర్వాత నేను ఆల్రెడీ కడిగేసి అయితే పక్కన పెట్టుకున్నాను ఈ చింతకాయలు. ఈ చింతకాయలు కొన్ని చింతకాయలు ముదురు చింతకాయలు ఉండండి, అంటే కొన్ని గింజలు అయితే వేర్పడిపోయిను, అందుకని ఆ చింతకాయల మధ్యలో కట్ చేసేసి ఆ గింజలు తీసేసి అయితే పక్కన వేసేసాను. అలా కొన్ని కట్ చేసేసి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతకాయలు కూడా ఈ పచ్చిమిరపకాయలతోనే కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. మరి ఎక్కువసేపు అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. దాని తర్వాత దించేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే పచ్చడి దంచుకుంటాను. పచ్చడి అయితే చింతకాయల పచ్చడి చాలా బాగుంటుందండి. కాకపోతే జలుబు ఉన్నప్పుడు ఈ చింతకాయ పచ్చడి అట్ట తినకూడదంటే ఇంకొద్దిగా ఎక్కువ జలుబు చేస్తుంది. ప్రస్తుతానికైతే మా ఇంట్లో ఎవరికి జలుబు అయితే లేదు, కానీ మా బాబుకైతే కొద్దిగా ఎక్కువగానే జలుబు ఉంది. మా బాబుని స్కూల్లో వేసి నుండండి ఇప్పుడు దాకా అయితే జలుబు ఒక్క రోజు కూడా తగ్గలేదు. ప్రతిరోజు కూడా జలుబు ఉన్నట్టే ఉంది, ఎప్పుడు కూడా ముక్కులో కారుతున్నట్టుగానే ఉంది. వాడికి మెడిసిన్ వాడుతున్నాం కానీ ఆ జలుబు అయితే తగ్గటం లేదు. ఇంకా అన్నీ వేగిచ్చేసుకొని పక్కకి తీసేసుకొని అవి చల్లారిన తర్వాత అయితే ఇప్పుడు పచ్చడి దంచుకుంటున్నాను. ఫస్ట్ రోల్ నీట్గా కడిగేసుకున్నాను. దాని తర్వాత వేరుశనగ గింజలు వేసుకొని అయితే దంచుకుంటున్నాను. నేను వేరుశనగ గింజలు ఏ పచ్చడిలో వేసినా సరే ఫస్ట్ వేరుశనగ గింజలు వేసేసి దంచేస్తాను. లేకపోతే ఏవైనా వేసిన తర్వాత వేరుశనగ గింజలు వేసి దంచామనుకోండి, వేరుశనగ గింజలు సరిగ్గా నలగవు, పలుకులు పలుకులుగా ఉండిపోతాయి. అందుకని వేరుశనగ గింజలు పచ్చడి దంచేటప్పుడు ఫస్ట్ వేరుశనగ గింజలు వేసేసి నీట్గా పొడిలాగా అయ్యేటట్టు అయితే దంచేసుకొని దాని తర్వాత అయితే మిగతా వేసుకుంటాను. ఇంకా వేరుశనగ గింజలు నీట్గా మెదిగేలాగా అయితే దంచుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు చింతకాయలు కూడా వేగించి పక్కన పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకొని మెత్తగా అయితే దంచుకుంటున్నాను. ఈ పచ్చడి దంచడం కొద్దిగా లేట్ అవుతుందండి, మిక్సీలో వేసుకుంటే తొందరగా అయిపోతుంది. కానీ మా ఇంట్లో మిక్సీలో వేసేది సరిగ్గా తినరనేసి నాకు ఎంత కష్టమైనా సరే నేను రోట్లో వేసుకునే దంచుకుంటాను.
రోట్లో వేసుకునే పచ్చడి దంచుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి మిక్సీలో వేసి దంచే కాడికి. కానీ చాలామందికి ఓపిక ఉండదు కాబట్టి రోలు ఉన్నా సరే రోట్లో అయితే దంచుకోరు, ఎక్కువగా మిక్సీలో వేసేస్తారు. ఇంకా మా ఇంట్లో ఎలాగో మిక్సీలో వేసినా అస్సలు తినరు కాబట్టి నేనైతే రోట్లోనే ఎప్పుడూ దంచుతాను. ఖచ్చితంగా మీకు రెగ్యులర్గా కూడా ఎక్కువగా పచ్చళ్ళు దంచేది అయితే చూపిస్తూ ఉంటాను. మా ఇంట్లో ఏ కూర చేసినా సరే ఖచ్చితంగా రోట్లో దంచే పచ్చడి అయితే ఉండాలండి. అందుకని ఎక్కువగా రెగ్యులర్గా అయితే పచ్చళ్ళు దంచుతూ ఉంటాను. ఇంకా ఈ పచ్చిమిరపకాయలుని చింతకాయలు నీట్గా నలిగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. కొద్దిగా మధ్య మధ్యలో పచ్చడి మరీ గట్టిగా ఉందని కొద్దిగా నీరు వేసుకుంటా అయితే దంచుకున్నాను. మరీ చిక్కగా ఉంటే కలుపుకొని తినడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది కదా, అందుకని మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని అయితే దంచుకున్నాను. ఇంకా మొత్తం పచ్చడి అంతా దంచడం అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా అయితే తుంచేసి వేసుకున్నాను. రోటీ పచ్చడికి ఏ పచ్చడికైనా సరే ఉల్లిపాయలు లాస్ట్లో గిన్నెలోకి తోడుకునే ముందు అయితే ఖచ్చితంగా ఉల్లిపాయలు వేసుకోవాలి. అప్పుడే పచ్చడి తినడానికి చాలా బాగుంటుంది. అది మిక్సీలో వేసుకున్నా సరే పచ్చడి లాస్ట్లో గిన్నెలోకి తోడుకుంటాం కదా, తోడుకున్న తర్వాత ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అయితే వేసుకొని కలిపేసుకుంటారు. అయితే ఏ పచ్చడికైనా సరే లాస్ట్లో అయితే ఉల్లిపాయలు పచ్చి ఉల్లిపాయలు ఖచ్చితంగా వేయాలి. అలాంటప్పుడే పచ్చడి తినడానికి బాగుంటుంది. ఇంకా పచ్చడి మొత్తం దంచడం అయిపోయిందండి. ఇంక నేను రోట్లోదైతే నీట్గా గిన్నెలోకి అయితే తోడేసుకుంటున్నాను. పచ్చడి అయితే కొద్దిగా ఎక్కువగా అయ్యింది. ఈ పచ్చడి తినడానికి అయితే చాలా బాగుంటుంది, కానీ ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదండి. ఎక్కువ అంటే ఒకటి లేదా రెండు రోజులు అయితే నిల్వ ఉంటుంది. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నాలుగు రోజులు నిల్వ ఉంటుంది, బయట పెడితే రెండు రోజులు నిల్వ ఉంటుంది అనమాట. అయితే తినడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని సీజన్లో కూడా చింతకాయలు దొరకవు కదా, దొరికినప్పుడే మనం పచ్చడి దంచుకోవాలన్నమాట. ఇంకా పచ్చడి దంచడం అయిపోయిన తర్వాత రోల్ అయితే నీట్గా కడుక్కుంటున్నాను. మనం పచ్చడి దంచిన తర్వాత అలానే రోల్ అయితే వదిలేయకూడదండి. అలా వదిలేస్తే చూడడానికి బాగుండదు, ఇంకా మంచిది కూడా కాదంటారు. అందుకని ఖచ్చితంగా పచ్చడి దంచేసిన తర్వాత రోల్ అయితే నీట్గా కడిగేసుకుంటున్నాను. దాని తర్వాత అయితే ఈ పచ్చడిని తాలింపు పెట్టుకుంటున్నానండి. ఈ తాలింపులోకి కొద్దిగా పచ్చిమిరపకాయ ఉండి కొద్దిగా ఎండుమిరపకాయ, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకొని తెల్లుల్లి నాలుగైదు రెబ్బలు అయితే మెత్తగా దంచుకొని వేసుకున్నాను. తాలింపు మొత్తం నీట్గా వేగిన తర్వాత పచ్చడి తీసి దాంట్లో వేసేసుకొని మొత్తం తాలింపు మొత్తానికి పచ్చడి కలిసేలాగైతే కలుపుకుంటున్నాను. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పచ్చడి అయితే తినడానికి చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే భలే నచ్చింది. ఇంకా మూడు రోజుల వరకు పచ్చడితోనే తింటానే ఉంటాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. Thank you, bye.